Power star Pawan Kalyan నటించిన తాజా చిత్రం హరిహర వీరమల్లు రేపు విడుదలకు సిద్ధమైంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు ఏపీ మంత్రులతో పాటు సినీ పరిశ్రమలో పలువురు శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్లు చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ కూడా పవన్ సినిమా హరిహర వీరమల్లుపై ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. అందులో పవన్ పై ఆయనకున్న అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. మా పవన్ అన్న సినిమా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్న బృందానికి అభినందనలు అంటూ లోకేష్ ట్వీట్ వేశారు. పవర్ స్టార్ అభిమానులాగే తాను కూడా సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నానని లోకేష్ తెలిపారు. పవన్ అన్న, ఆయన సినిమాలు, ఆయన స్వాగ్ తనకు చాలా ఇష్టమన్నారు. పవర్ స్టార్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ ఆయన రాసుకొచ్చారు. పవన్ హరిహర వీరమల్లు చిత్రానికి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతించడంతో పాటు గతంలో షూటింగ్ విషయంలోనూ ప్రభుత్వం ఆయనకు పూర్తి సహాయ సహకారాలు అందించింది. ఇప్పుడు కూటమి పార్టీ నేతలు కూడా పవన్ చిత్రానికి మద్దతుగా ట్వీట్లు, వ్యాఖ్యలు చేస్తూ ప్రమోట్ చేస్తున్నారు. ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉండడంతో చిత్ర పరిశ్రమతో పాటు తెలుగు రాష్ట్రాల్లో సైతం సాధారణ ప్రేక్షకులు కూడా రేపు రిలీజ్ కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు వైసీపీ ఫ్యాన్స్ అంతా Boycott వీరమల్లు అంటుంటే మాజీ మంత్రి ఫైర్ బ్రాండ్ అంబటి రాంబాబు మాత్రం సినిమా హిట్ కావాలంటూ ఆకాంక్షించారు. వైసీపీలో ఉన్న చాలా మంది పవన్ ఫ్యాన్స్ సైతం సినిమాను చూస్తామంటున్నారు. దీంతో Boycott వీరమల్లు పెద్దగా ప్రభావం చూపలేకపోయిందనే చెప్పాలి.